మనం ఈరోజు చూస్తే ఒక చరిత్ర రాయబోతున్నాం. దానికి కీలకమైన స్థానం ఈ సెక్రటరియట్. కానీ భవిష్యత్తులో మాత్రం ప్రపంచం అంతా కూడా మెచ్చుకోవడమే కాదు, అందరూ ఈ అమరావతికి వచ్చేట్టుగా చేసే బాధ్యత నాది అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఒక వండర్ఫుల్ సిటీగా తయారు చేద్దాం. మీరు చూస్తే ఏ సిటీకి ఇలాంటి వాతావరణం లేదు. మీరు చూసారా లేదు, కొంచెం మీరు ఓసారి ఇన్వాల్వ్ అయిపోతే మీకు ఐడియాస్ వస్తూ ఉంటాయి. ఏ సిటీలో ఏ మాత్రం మనకు ఇబ్బందే లేదు. రెండోది చూస్తే వాటర్ ఎప్పుడు డైనమిజం. అదే మరిగా చెట్లు, మంచి చెట్లు వస్తాయి, మంచి గ్రీనరీ.
నిన్న కురిసిన కేవలం సెంటీమీటర్ రెండు సెంటీమీటర్ల వర్షానికే ధారాళంగా స్లాబుల్లోంచి నీళ్లు వచ్చిన మాట వాస్తవం అనేది ప్రపంచ ప్రజలందరూ కూడా చూశారు. ఇది అవాస్తవం అయితే ఎందుకు మీరు మీడియాని అలౌ చేయరు లోపలికి? ఏమో ముఖ్యమంత్రి గారి కుర్చీ తడిచిపోయిందేమో, ఏమో ముఖ్యమంత్రి గారి గది ఫైల్స్ తడిచిపోయినాయేమో, ఏమో సాక్షాత్తు దేవాలయం లాంటి శాసనసభ ప్రాంగణం తడిచిపోయిందేమో, మంత్రుల ఛాంబర్లు తడిచిపోయినాయేమో, మా జగన్మోహన్ రెడ్డి గారి రూమ్ లాగా అని చెప్పి ఉన్న వాస్తవాల్ని ప్రపంచానికి మీడియా ద్వారా చెబుదాము అని అంటే, తెలియజెబుదాము అని అంటే, ఎక్కడ చదరపు అడుగు నేలను ఉచితంగా ఇచ్చి కాంట్రాక్టర్కి ఇసుకను ఉచితంగా ఇచ్చి పదివేల రూపాయలు సుమారుగా కట్టబెట్టాడో చంద్రబాబు నాయుడు కాంట్రాక్టర్లకి, ఆ అవినీతి బయటకు వస్తుందేమో. ఎందుకంటే పది వెయ్యి రూపాయల నుంచి పన్నెండు వందల రూపాయలు మాత్రమే చదరపడుకు నిర్మాణానికి ప్రజలందరూ చేసుకుంటున్న ఈ పరిస్థితుల్లో తను చేసిన అన్యాయం అక్రమం బయటకు వస్తుందేమో, ఇట్లాంటి సబ్స్టాండర్డ్ వర్క్ ని చేసిన పరిస్థితి ప్రపంచానికి తెలుస్తుందేమో. నేను ఇన్నాళ్ళు ప్రపంచానికి నీతులు పాఠాలు చెప్పిన వాడిని, హైటెక్ సిటీ లాంటి దాన్ని నేను నిర్మించానని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు, ప్రపంచ స్థాయి రాజధాని నేను నిర్మిస్తున్నానని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు డొల్లతనము, ఎక్కడ తాను నా తన దగ్గర సబ్జెక్ట్ లేదు, నాలెడ్జ్ లేదు, నేను చెప్పిన అన్ని అవాస్తవాలని బయటపడతాయేమోనని చెప్పేసి ఇవాళ చెప్పటం అనేది అత్యంత దారుణము.